శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఐదో అధ్యాయం కర్మ సన్యాస యోగంలోని ఆరు ఏడు శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచరేణాదిగచ్చతి. భావం: భక్తియుక్తముగా పనిచేయకుండా పరిపూర్ణ కర్మ సన్యాసమును చేరుకొనుట చాలా కష్టము. ఓ గొప్ప బాహువులు కలవాడా, కానీ కర్మయోగములో నిష్ణాతుడైన ముని శీఘ్రముగా పరమాత్మను పొందును. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మ జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. భావం: పరిశుద్ధమైన అంతఃకరణ కలిగి ఇంద్రియ మనస్సులను నియంత్రణ చేసే కర్మయోగులు ప్రతి ప్రాణిలో ఆత్మల పరమాత్మను దర్శిస్తారు. అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా వారు కర్మబంధములలో చిక్కుకోరు. ఈ శ్లోక వివరణ: నిష్కామ కర్మలు చేసేవాడు పరిశుద్ధమైన ఆత్మ కలవాడు, మనస్సును ఇంద్రియములను నిగ్రహించినవాడు సకల భూతములలో పరమాత్మను, పరమాత్మలో సకల భూతములను ఆత్మస్వరూపముగా దర్శించినవాడు ఏ కర్మ చేసినా ఆ కర్మ బంధనములు అతనిని అంటవు. కర్మలు చేయడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. తోచిన కర్మలు చేయడం కర్మయోగం కాదు. ముఖ్యంగా ఫలితం కోరి కర్మలు చేయడం కర్మయోగం కాదు. ప్రపంచంలో తొంభై ఐదు శాతం ఏదో ఒక ఫలితం కోరి కర్మ చేసేవారే. కర్మయోగికి ఉండవలసిన లక్షణాలు వివరించాడు పరమాత్మ. ఒకటి, నిష్కామంగా అనగా ఏ స్వార్థం లేకుండా కర్మ చేయడం. రెండు, నిర్మల హృదయంతో కర్మ చేయడం. మూడు, మనస్సును నిగ్రహించి కర్మలు చేయడం. నాలుగు, ఇంద్రియములు అదుపులో పెట్టుకొని కర్మలు చేయడం. ఐదు, ప్రాపంచిక విషయములను సకల జీవులను సాటి మానవులను సమత్వ భావనతో చూడడం. అందరిలో పరమాత్మని ఆత్మస్వరూపుడుగాను పరమాత్మలో అందరినీ చూడగలగడం.
ఈ లక్షణములతో పనులు చేస్తే ఆ కర్మ బంధనములు మనకు అంటవు. అలా కాకుండా మలినమైన మనస్సుతో, దుర్బుద్ధితో, కోరికలతో ఫలితం ఆశించి నా కోరిక తీరాలి అనే ఫలితంతోనే నేను చేస్తున్నాను అంటూ కర్తృత్వ భావనతో ఇంద్రియ నిగ్రహణ లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మ ఫలితము ఆ జీవుడిని బంధిస్తాయి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో వివరించెను.